చిరంజీవి వర్సెస్ చిన్మయి శ్రీపాద సింగర్, ఈ మధ్య వాళ్ళు ఒక కాంట్రవర్సల్ డిస్కషన్ జరుగుతూ ఉంది. సరే, డిస్కషన్ అనడం కంటే ఎక్కువ విమర్శలు చేస్తూ ఉంది చిన్మయి శ్రీపాద. ఎందుకు అంటే చిరంజీవి మొన్న ఆయన సినిమా సక్సెస్ అయిన సందర్భంగా మాట్లాడితే ఏమని చెప్తా ఉన్నాడంటే, నా కూతురు కావచ్చు, అలాగే అశ్విని దత్ కూతురు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి సినిమా ఇండస్ట్రీలో ఎదుగుతూ ఉన్నారు. అసలు ఇక్కడ చెప్పబడుతున్నటువంటి కాస్టింగ్ కౌచ్ లాంటివి ఎలాంటివి లేవు. ఆ ఒకవేళ అలాంటివి ఉంది అంటే అది మీ తప్పే, మీరు బలహీనలు అవ్వటం వల్ల వాళ్ళు అలా చేసుకుంటా ఉన్నారు. కాకపోతే మీ ప్రతిభని, మీ పట్టుదలతోటి మీరు కృషి చేస్తే ఇలాంటివి ఉండనే ఉండవు. అసలుకి సినీ ఇండస్ట్రీలో ఇలాంటిది లేదు, ఇది అద్దం లాంటిది, ఇక్కడ కాస్టింగ్ కౌచ్ లేదు అని చెప్పేసి ఆయన బల్లగుద్ది చెప్పాడు ఆ డయాస్ మీద. సో ఇమీడియట్గా చిన్మయి శ్రీపాద ఆమె అన్ని కాంట్రవర్సీల్లో ముందు ఉంటుంది. సరే, కొంత మంచి కొంత చెడు, రెండు రకాలుగా ఆమె మాట్లాడుతూ ఉంటుంది ఆమె విమర్శలు. సో ఈరోజు ఆమె మాట్లాడింది ఏంటంటే ఇవన్నీ అబద్ధాలు. ఎందుకంటే సరే మీ తరంలో అలాంటివి ఉండొచ్చు, ఈ కాస్టింగ్ కౌచ్ లాంటివి లేకుండా ఉండొచ్చు, అంతే తప్పితే అందరికీ లేదు, అసలు ఎవరికీ లేదని చెప్పడం అనేది తప్పు. ఎందుకంటే ఆమెకి ఆమె చెప్పుకుంటా ఉంది, వైరిముత్తు అని చెప్పేసి సినీ గేయ రచయిత నన్ను ఎంతో ఇబ్బంది పెట్టాడు, నేను ఎంతో ఏడవాల్సి వచ్చింది, నా ఫ్రెండ్ సపోర్ట్ వచ్చే వరకు కూడా నేను రూమ్లో తలుపు పెట్టుకొని ఉండాల్సి వచ్చింది, ఇలాగ చాలామంది సినిమా యాక్టర్లు ఇబ్బంది పడ్డారు. సో ఇబ్బంది పడలేదు, కాస్టింగ్ కౌచ్ లేదు అని చెప్పేది అబద్ధం. కొంతమందికి లేనంత మాత్రం అందరికీ లేదు అని చెప్పడం అబద్ధం. పరిస్థితులను బట్టి ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఎవరైతే సినీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి ఏదైతే పని ఇవ్వాలనో ఆ పనికి ప్రత్యామ్నాయంగా ఇలాంటి స్త్రీనే కోరుకుంటా ఉన్నారు. సో ఇది సరియైన విధానం కాదు. సో చిరంజీవి చెప్పిన వ్యాఖ్యలు అబద్ధం అంటూ ఆమె చెప్పింది. సో ఇమీడియట్గా దాని మీద సరే ఇంకా సోషల్ మీడియాలో అటు ఇటు విమర్శలు మొదలైపోయినాయి. బట్ ఓవరాల్గా చెప్పినప్పుడు ఈ కాస్టింగ్ కౌచ్ విధానం మీద అన్ని రాష్ట్రాల్లోనూ చాలా విపరీతంగా సినిమా ఇండస్ట్రీ మీద వచ్చింది. చాలా కేసులు అయినాయి, చాలామంది బ్లేమ్ అయినరు, పదవులు పోగొట్టుకున్న కాలాలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు చిరంజీవి మరి ఎందుకు మాట్లాడతారో తెలియదు, కానీ ఆయనకు తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా తెలియదు, లేదా ఆయన గొప్ప స్థాయిలో ఉన్నాడు కాబట్టి మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి ప్రజలందరికీ కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అని ఆయన అనుకుంటున్నాడు. ఎందుకంటే మనం ఏసీ గదిలో కూర్చొని బయట ఎండలేదు అనుకున్నట్టుగానే ఆయన వ్యవహారం ఉంది. సో ఈరోజు కాస్టింగ్ కౌచ్ లేదు అంటే ఉన్న వాళ్ళ కుటుంబాలకి ఎలాంటివి ఉండవు ప్రాబ్లమ్స్, కానీ లేని వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుస్తున్నారు, ఎంతమంది సక్సెస్ అవుతూ ఉన్నారు. సాధారణ వ్యక్తులు సినీ ఇండస్ట్రీకి వచ్చి ఎంతమంది సక్సెస్ అయినారు అని చెప్పాల్సి అవసరం ఉంది. కాస్టింగ్ కోచ్ పక్కకు పెట్టండి, అసలు హీరోలు అంతా ఎవరున్నారో చెప్పాలి, ఏ సాధారణ వ్యక్తి వచ్చి సక్సెస్ అయ్యింది ఇక్కడ చెప్పాలి. అదే చిరంజీవి సాధారణ వ్యక్తిగా సక్సెస్ అయ్యిండు, బట్ చిరంజీవి కొడుకు ఏ విధంగా సక్సెస్ అయ్యిండు, అల్లు అర్జున్ ఎవరు, మహేష్ బాబు ఎవరు, వీళ్ళందరూ ఎవరు? సో డెఫినెట్గా అటు మగపిల్లలు కావచ్చు, ఇటు ఆడపిల్లలు కావచ్చు. మగపిల్లలకు ఏమో ఆ, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చిన వాళ్ళు బాగా సక్సెస్ అవుతూ ఉన్నారు. ఆడపిల్లల దగ్గరకు వచ్చేసరికి కాస్టింగ్ కౌచ్ అనేది డామినేట్ చేస్తూ ఉంది, ఇండస్ట్రీలో వాళ్ళు ఎదగకుండా చేస్తూ ఉంది. సో దానివల్ల భయపడి రావడానికి ఇష్టపడటం లేదు. కానీ ఈయన చెప్పిన విషయాలు బాగా స్థిరపడి బలంగా ఉన్న కుటుంబాలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. బట్ సాధారణ అమ్మాయిలు వచ్చినప్పుడు ఈ కాస్టింగ్ కౌచే ప్రాముఖ్యత వహిస్తుంది అని చిన్మయి శ్రీపాద్ చెప్తా ఉన్నారు. మరి ఇది ఈ చర్చ ఎంతవరకు దారి తీస్తుంది అంటే ఎక్కడికి ఏం దారి తీయరు, రెండు రోజులు సోషల్ మీడియాలో నడుస్తుంది, పోతుంది. బట్ ఓవరాల్గా సినీ ఇండస్ట్రీ దాని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది మంచి నటులు రావాలంటే. అలాగే గవర్నమెంట్ కూడా వీటి మీద విధి విధానాలు రూపి రూపొందించాల్సిన అవసరం ఉంది. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you very much.